జై సోమనాథ. సోమనాథ శతకంలోని 64వ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. మంచి గురువులంటూ మహిలోన వెదికేరు, మంచి గురువులంటూ మహిలోన వెదికేరు, మనసు నిలువదంటూ మనకు గురువెవరు, మనలోన గురి ఉన్న మనసే గురువన్నా, మనిషికి గురి లేక గురువేల సోమా, మనిషికి గురి లేక గురువేల సోమా. తాత్పర్యం: ఓ సోమా, నీకు ఈ జన్మలో స్థిరమైనట్టి పట్టుదల, దృఢ సంకల్పం, విశ్వాసం కలిగి ఉంటేనే ఏ కార్యమైనా తప్పకుండా విజయం పొందగలవు. ఇలాంటివన్నీ ఈ ప్రపంచంలో ఒక్క యోగం ద్వారా తప్ప మరి దేనిచేత సిద్ధింపవు. కాబట్టి ఆ యోగం కూడా అనుభవజ్ఞులైన మార్గదర్శకుల ద్వారా శిక్షణ పొంది గురుముఖంగా యోగం సిద్ధింపజేసుకోవాలి. అలా యోగం లేకుండా ముల్లోకములు తిరిగినను, సర్వదేవతలను ఆశ్రయించినను, సర్వశాస్త్రములు అభ్యసించినను యోగసిద్ధి కలిగి స్థిరత్వము సిద్ధించదు. అలాగని అనుభవము లేని గురువుల ద్వారా అభ్యసించినను యోగము సిద్ధించదు. అలాగైనను నీలో కృషి పట్టుదల లేకున్నను యోగసిద్ధి పొందలేవు. కనుక అన్ని విషయాల కంటే ముందు నీ ప్రయత్నం, కృషి, త్యాగములు అవసరం. ఆ విధంగా నిత్య జీవితంతో పాటు సాధన ఆచరిస్తూ అనుభవం పొంది నీ మనస్సును నిశ్చలం చేసినట్లయితే నీలో గల నీ మనస్సే నీకు గురువు కాగలదు. కనుక పై తెలిపిన వాటన్నిటికంటే ముందుగా నీ మనస్సును స్వాధీనం చేసుకోగలవు. అన్నిటికీ మూలమైన దేవుడు నీ మనస్సే అని గ్రహించగలవు. మానవ జన్మలో ఈ సత్యం గ్రహించినప్పుడే నీ జన్మకు న్యాయం చేకూరగలదు. జై సోమనాథ.